హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టులో అమలయ్యే పెన్షన్ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. పెన్షన్లు అనేది కూడా రెండు నెలలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. క్రిందటి నెలలో ఎవరెవరికైతే పెన్షన్ డబ్బులు అనేది కూడా జమ కాలేదో వారందరికీ కూడా ఈ నెల అందుబాటులో లేని వారందరికీ కూడా ఈ నెల అంటే ఆగస్టు ఒకటో తారీఖునైతే నేరుగా సచివాలయ సిబ్బంది ద్వారా వారి యొక్క డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారికి అందించడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అనేది కూడా చేసింది. నేరుగా ఈ విధంగా అయితే వారి యొక్క ఖాతాలలో కావచ్చు లేదా వాళ్ళకి నేరుగా అయితే డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోస్ అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా అంటే వికలాంగులు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, లేదా తదితర పెన్షన్లకు సంబంధించి వితంతువులు కావచ్చు, తదితర పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారికి సచివాలయ సిబ్బంది ద్వారా అయితే డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. క్రిందటి నెలలో అయితే వారి యొక్క అంటే వారి యొక్క పంచాయతీ వైజ్ అయితే ఎవరైతే నాయకులు అయితే ఉన్నారో వారి ద్వారా అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది కూడా చేయడం జరిగింది. ఏడు వేల రూపాయలు అనేది కూడా నేరుగా అయితే వారికి ఇంటి వద్దకే వచ్చి డబ్బులు అనేది కూడా అందజేయడం జరిగింది. ఈసారి మాత్రం సచివాలయ సిబ్బంది ద్వారా అర్హత ఉన్న వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మన ఏపీ సీఎం, ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి పెన్షన్ల పంపిణీ కూడా ఈ నెల కూడా సచివాలయ సిబ్బంది ద్వారా అయితే నేరుగా డబ్బులు ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఆ దానికి మేరకు ఈసారి మాత్రం ఈ లిస్టులో అంటే ఎవరైతే పెన్షన్లకు ఎలిజిబుల్ ఉండి డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు ఈ నెల అంటే ఆగస్టు నెలలో అయితే జూలై నెలలో డబ్బులు పొందనటువంటి వారందరికీ కూడా ఆగస్టు నెల ఒకటో తారీఖునైతే రెండు విడతలకు సంబంధించి అంటే జూలై నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టులో పెన్షన్ డబ్బులు, రెండు పెన్షన్ డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే ఫింగర్ ప్రింట్ ద్వారా తంబు అనేది కూడా వేపించుకుని వారందరికీ కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.